మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును నమస్తే వెల్కమ్ టు ఐ సైడ్ పాలిటిక్స్ విత్ కవిత నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ర్యాపిడ్ ఫైర్ లో ఆదేశాలు జారీ చేస్తున్నారు జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేశారు విదేశాలకు చేసే సహాయాన్ని తొంభై రోజుల పాటు నిలుపు చేశారు దీంతో పాటుగా హెచ్ వన్ వీసాల మీద చర్చలు వాదనలు కొనసాగుతున్నాయని చెప్పారు అండ్ ఆంక్షలు కూడా కొనసాగుతున్నాయి భారతదేశం మీద ద్వైపాక్షిక సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ భవిష్యత్తులోనూ ఇలాంటి సంచలనాలనే కలిగించబోతున్నాయా మనతో పాటుగా ఉన్నారు డాక్టర్ జయప్రకాశ్ నారాయణ గారు సార్ నమస్తే నమస్తే కవిత సార్ గతంలో మనం మాట్లాడుకున్నాం డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా రాబోతున్నాడు వచ్చేసారు రాగానే ర్యాపిడ్ ఫైర్ లో ఆదేశాలు అనేవి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అనేవి అసలు పెద్దన్నగా మనం భావిస్తుంటాము అమెరికా అని ఎలా అనిపిస్తున్నాయి సార్ విదేశాల మీద మనం రెండు విషయాలు ట్రంప్ గట్టిగా ఆలోచించాలి ఒకటి గత రెండు మూడు రోజులుగా ఆయన పనిచూస్తున్నట్టుగా చెప్పిన మాట చాలా మేరకు చేస్తాడు ఎందుకంటే ఇంకోసారి మిళ్ళే అవకాశం లేదానికి వృద్ధాప్యంలో ఉన్నాడు తన బ్రాండు తన మార్కు ఉండాలని చెప్పని ఏం చేయబోతున్నాడో ముందే చెప్పాడు ఎన్నికల్లో ఆయన ఏమీ రహస్యం లేదు మంచిగానే చెడు కానీ ఉదాహరణకి క్యాపిటల్ మీద అమెరికన్ పార్లమెంట్ మీద దాడి చేసిన వాళ్ళు నిజంగా దేశద్రోహం అడిగినట్ల హింసకు పాల్పడ్డారు కొంతమంది మరణాల కాలుకులైనరు వాళ్ళందరినీ క్షమాపక్ష ప్రసాదిస్తున్నాడు ఇచ్చాడు మంచిగానే చెడుగానే ఆయన చెప్పింది సీరియస్గా తీసుకుంటున్నాడు స్ట్రాంగ్గా చెప్తాడు కూడా రెండోది ఇనాగల స్పీచ్లో ఆయన ఒక మనిషిని ఉదహరించాడు ఆయన పిలియం మెకిన్లీ అని అమెరికా రాష్ట్రపతిగా పద్దెనిమిది తొంభై ఏడు నుంచి రెండు వేల ఒకటి దాకా ఉన్నాడు ఆయన రెండు వేల ఒకటిలో సెప్టెంబర్లో ఆయన చంపేశారు ఈ హత్య గురైన రాష్ట్రపతులు ఆయన ఒకడు ఆయన తర్వాత థియేటర్ రూజ్ వచ్చాడు మెకిన్లీ ఆయన్ని ప్రస్తావించాడు మెకిల్ని రెంటికి ప్రధానంగా పేరున్నవాడు ఒకటి టారిఫ్లు ఇతర దేశాల నుంచి దిగుమతుల్ని తగ్గించడం దాని మీద ఈ టారిఫ్లు పెట్టడం రెండు దేశ విస్తరణ కాంక్ష అమెరికా చివరిసారిగా విస్తరణ చేసింది మెకిల్ని సమయంలో స్పానిష్ వార్ అని చెప్పని పద్దెనిమిది తొంభై ఎనిమిదిలో ఆ గెలిచిన తర్వాత ఈ వేళటి పిక్టోరికో ఆ రకంగా స్పాన్ స్పెయిన్ నుంచి వచ్చింది ఈ వేళటి క్యూబాని విడుదల చేశారు అమెరికానే దానికి మోక్షం కలిగించి స్వతంత్ర దేశంగా చేసింది అట్లాగే ఆయన కాలంలోనే ఈ హవాయి రాష్ట్రం అది అమెరికాలో కలిపేసుకున్నారు ఫిలిప్పీన్స్ స్పానిష్ వారిలో స్పానిష్ కాలనీ అది అమెరికా చేతుల్లోకి వచ్చిన తర్వాత స్వతంత్ర దేశంగా అయింది కాబట్టి ఆయన నామాకరణాలను గురించి కానీ మరో గురించి కానీ మాడుతుంటే చాలా సీరియస్గా తీసుకోవాలి ఎందుకంటే ఆ మెకినలీ ప్రభావం అయిన మందిని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు మూడవది ట్రంప్లో ఏమిటంటే ట్రాన్సాక్షనల్ మ్యాన్ పెద్ద సిద్ధాంతాలు అలాంటివి పెద్దగా ఉండవానికి ఆ సందర్భాన్ని బట్టి ఏది లాభం అనుకుంటే తన దేశానికి తాను నమ్మిన లక్ష్యాలకి దానికని సిద్ధం అప్పటికప్పుడు నిర్ణయాలు డీల్ మేకింగ్ అని ఇప్పుడు కూడా గర్వంగా చెప్తుంటాడు నేను డీల్స్ బాగా చేస్తాను ఒప్పందం చేసుకుంటాను వాడికి కావాల్సింది ఇస్తాను నాకు కావాల్సింది తీసుకుంటానని చెప్పాను కాబట్టి ఉడుపుగా ఆయనతో ఫైట్ చేయాలి అంత తప్ప సిద్ధాంతం ప్రకారం ట్రంప్తో ఫైట్ చేస్తే సిద్ధాంతం ఆయనకు లేనప్పుడు ఉపయోగం లేదు అని చేత ఈ నాలుగేళ్ల కాలం ప్రపంచం అంతా కూడా ఆ ప్రభుత్వం అక్కడ ప్రజల మనస్తత్వాన్ని గుర్తించి ముఖ్యంగా భారతదేశం దేశం చాలా లాఘవంగా మన ప్రజలను కాపాడుకుంటున్నాయి మరి అవతల వాళ్ళ ఎక్కడ గట్టిగా ఉన్నారో గమనించి మన అవసరం మేరకు ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి సో ఇప్పుడు జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేశాము అన్న తర్వాత అక్కడున్న వాళ్ళకి లాభమా మనకి నష్టం జరుగుతుందా ఎలా ఉంది సార్ పరిస్థితి అనేది మొట్టమొదటిది రీత్యా సాధ్యం కాదు అమెరికన్ రాజ్యాంగంలోనే అమెరికా గడ్డ మీద పుట్టిన వాళ్ళకి పుట్టుకతో పౌరసత్వం వస్తుందని చెప్పి రాసుకున్నారు పుట్టుకతో పౌరసత్వం వస్తే అతను తీసేయడానికి లేదా పౌరసత్వాన్ని రెండోది పుట్టుకతో పౌరసత్వం ఉన్న వాళ్ళకి కొన్ని పదవులు అర్కులు కానీ అమెరికన్ రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి లాంటి వాళ్ళు పుట్టుకతో పౌరసత్వం ఉన్న వాళ్ళు మాత్రమే అరుకులు మిగతా పౌరులు ఇతర దేశాల నుంచి పోయిన వాళ్ళు పౌరులుగా ఉంటే అర్హులు కాదు అలా పెట్టుకున్నారు వాళ్ళు కాబట్టి అది సాధ్యంగా కానీ ఆయన ఎందుకు చేశాడు అంటే ఆయన రెండు కారణాలుగా ఒక బలమైన సంకేతాన్ని ఇవ్వాలి అక్రమ వలసదారులకు వ్యతిరేకము నేను క్షమించను అని చెప్పని చెప్పడానికి రెండోది ఇది ఖచ్చితంగా సుప్రీంకోర్టు దాకా పోతుంది అమెరికాలో తుమ్మిన దగ్గర సుప్రీంకోర్టు దాకా పెడుతుంది ఎందుకంటే అది లిటరేచర్ సొసైటీ పెద్దానికి ఒక కోర్టుల వివాదాలు దావాలు ఆ దేశ సాంప్రదాయంలో భాగం అది ఆ దేశ జన్యువుల్లో భాగం అది సుప్రీంకోర్టు పెడుతుంది నూటికి తొంభై తొమ్మిది పాళ్ళు సక్రమంగా ఆ దేశంలోకి చట్టబద్ధంగా ప్రవేశించిన వాళ్ళు గను సంతానం కనుక అయినట్టయితే దాని పౌరసత్వాన్ని సుప్రీంకోర్టు కాదనలేదు కానీ అక్రమంగా ప్రవేశించిన వాళ్ళైతే అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ అంటాం వాళ్ళకి వాళ్ళ పిల్లలకి పుట్టుకతో పౌరసత్వం వాళ్ళవద్దన్న విషయంలో బహుశా సుప్రీంకోర్టు మరి ఇంకొక స్టాండ్ తీసుకోవచ్చు కాబట్టి భారతీయ సంతతి వాళ్ళకి నేను అనుకోవటం మన వాళ్ళు నూటికి తొంభై ఐదు మంది భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు అమెరికాకి నైపుణ్యము విద్య ఉన్నవాళ్ళు డాక్యుమెంటెడ్ ఇమ్మిగ్రెంట్స్ అంటే వేసాలు వగేర పొంది చట్టబద్ధంగా వెళ్ళిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఉండకపోవచ్చు కానీ అన్డాక్యుమెంటెడ్ ఇమ్మిగ్రెంట్స్ పిల్లలకు మాత్రం ఆ పౌరసత్వం ఉంటుందని లేదని సుప్రీంకోర్టు చేతిలో ఆధారపడి ఉంటుంది ఇక రాజ్యాంగాన్ని మార్చడం అమెరికాలో దాదాపు అసాధ్యం అలా కాకుండా అమెరికాలో పుట్టుకతో పౌరసత్వం రాకుండా చేయాలి అని చెప్పాను కనుక అన్నట్టయితే అమెరికాలో పార్లమెంట్లో రెండు సభలు సెనెట్లు అమెరికన్ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ స్థానిలో మూడు గంటల రెండు వందల మెజారిటీ కావాలి నాలుగు గంట మూడు వందల రాష్ట్రాలు ఆమోదించాలి అమెరికాలో ఇది తల్లకిందులో తపస్సు చేసినా కూడా సాధ్యం కాదు కాబట్టి కొంతమేరకు అంటే అక్రమంగా ఆ దేశంలోకి ప్రవేశించిన వాళ్ళ సంతానానికి పౌరసత్వం లేకుండా సుప్రీంకోర్టు ఏమన్నా కనుక రాజ్యాంగాన్ని ఆ రకంగా వాళ్ళు విశ్లేషించినట్లయితే అది సాధ్యం కావచ్చు భారతీయ సంతత్వానికి ఇబ్బంది ఉండదు కానీ భారతీయులు ఖచ్చితంగా అక్రమంగా చొరబడేవాడు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు అదివరకు నాకు తెలియదు ఈ మధ్య కొన్ని అంకెలు చెప్తున్నా ఏడు ఎన్నిన్నర లక్షల మంది దాకా అది దాన్ని మనం ప్రోత్సహించకూడదు అలాంటి వాళ్ళకి ఇబ్బంది కలిగితే దానికి మనం బాధ కూడా పడకూడదు ఎందుకంటే మన దేశ బ్రాండ్ పోతుంది ఇక్కడ చదువుకున్న వాళ్ళు నైపుణ్యం ఉన్నవాళ్ళు పద్ధతి ప్రకారం వస్తున్నారు ఆ దేశానికి మంచి చేస్తున్నారు అని చెప్పిన భావం ఒక బ్రాండ్ ఉన్నది అలా కాకుండా మనం కూడా ఇతర దేశాలాగా అక్రమంగా చొరబడుతున్నారు దక్షిణంలో సరిహద్దు నుంచో లేదా కెనడా నుంచో ఇల్లీగల్ గా వెళుతున్నారు ఒకరు సరిపడి పోతున్నారని చెప్పి అనే భావం ఉంటే మన దేశానికి నష్టం కొంతమందికి లాభం కలగచ్చు కాబట్టి దానికి మనం చింతించాల్సిన అవసరం లేదు మీద పట్ల కఠినంగా వ్యవహరించినట్టు అమెరికాలో దానికి మనం చింతించాల్సిన అవసరం లేదు ఇప్పుడు కెనడా మెక్సికో మీద దిగుమతి సుంకాలు విపరీతంగా పెంచారు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి అనుకున్నప్పుడే విదేశాలతో సత్సంబంధాలు ఎలా ఉంటాయి ద్వైపాక్షిక ఒప్పందాలు ఎలా ఉంటాయి అనేది కూడా కీలకంగా అయింది కదా సార్ ఆయన తీరేమిటంటే ఏమిటంటే ఎక్కడైనా బావ కానీ వంగతోట దగ్గర బావ కాదు కాబట్టి నువ్వు కెనడానా మెక్సికోనా యూరప్ప ఇండియానా నాకు అనవసరం నాకు లాభం ఏంటి నా నుంచి నువ్వు పొందుతున్నావు నాకు రావట్లేదు అనుకుంటే వెంటనే ఆయన తిరుగుతాడు కెనడా మెక్సికోలు తీసుకున్న ఉదాహరణకి మంచి ఉద్దేశంతో అమెరికా ఏం చేసినట్టు నార్త్ అమెరికన్ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అని చెప్పిన బిల్ క్లింటన్ కాలంలో నాఫ్తా అంటారు దాంతో ఏమైందంటే కెనడా నుంచి కానీ మెక్సికో నుంచి కానీ దిగుమతులు అమెరికాకి లేకపోతే అమెరికా నుంచి ఆ దేశాలకు దిగుమతులు ఏమీ సుంకాలు లేకుండా ఏ రకమైన అడ్డంకులు లేకుండా వచ్చే ఏర్పాటు జరిగింది దాంతో ఏమైంది అమెరికాలో కొంచెం ఖర్చు ఎక్కువ తలసరాధాన్ ఎక్కువ కాబట్టి లేబర్ కాస్ట్ చాలా ఎక్కువ కాబట్టి ఆ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడం కోసం అమెరికన్ వ్యాపారవేత్తలు చాలామంది కెనడాలో పెద్ద పెద్ద ఎత్తున పరిశ్రమలు పెట్టారు ఉత్పత్తి కెనడాలో జరుగుతుంది ఆ కారులు కానీ మిగతావి కానీ అమెరికాకి వెంటనే సరిహద్దు కదా పక్క దేశమే కదా అమెరికాకు వెంటనే వచ్చేస్తున్నాయి అమెరికన్ వినియోగదారులకు లాభం జరుగుతుంది కానీ అమెరికన్ ఉత్పత్తిదారులు నష్టపోతున్నారు సమస్య వినియోగదారులకు ఏమో చవగా మంచి మన్నికలు వస్తువులు కావాలి ఉత్పత్తి చేసేవాడికి మనకు లేబర్ మార్కెట్లో ఉద్యోగాలు దొరకాలని చెప్పంటే మన దేశంలో ఉత్పత్తి జరగాలి ఈ రెంటికి మధ్య క్లాష్ ఉన్నది ఇక్కడ ఏంటంటే ట్రంప్ ఆయన పార్టీ ఈ ఉత్పత్తిదారుల పక్షం వహించారు మన దేశంలో మన వాళ్ళకు ఉద్యోగాలు రావాలి వాళ్ళకేమిటి రావటం అని చెప్పనది అలాగే అంతకంటే అమెరికాకు చాలా ఇబ్బంది కలిగించేది ఏంటంటే చైనా వాళ్ళు అర్థం చేసుకున్నారు మన మీద ఆంక్షలు పెడతారు ఉన్న కొద్దికీ ఎందుకంటే అదివరకు జపాన్ చాలా అమెరికా భావించేవాడు రెండు నెలల కాలంలో జపాన్ అన్ని ఎగుమతి చేస్తుంది మనం పెద్ద ఎగుమతి చేయలేకపోతున్న వాళ్ళకి మన దేశం మొత్తం వర్షం అయిపోతుంది మన డబ్బంతా వాళ్ళ చేతుల్లో చేరుతుంది భావం బలంగా ఉండేది ఇప్పుడు చైనా మీద అలాంటి భావం ఉన్నది చైనాతో ట్రేడ్ సప్లస్ చైనాకి రెండు మూడు వందల బిలియన్ డాలర్ల ట్రేడ్ సప్లస్ ఉంది అమెరికాతో కాబట్టి డాలర్లన్నీ కొన్ని ట్రిలియన్ల డాలర్లు చైనాలో పోగొడుతున్నాయి మరి మనం వదిలేస్తే పూర్వం జపాన్ వాళ్ళు అమెరికాలో పెద్ద కంపెనీలు కొన్నట్టుగా చైనా వాళ్ళు కూడా అమెరికా ఆర్థిక వ్యవస్థను సొంతం చేసుకుంటారు కాబట్టి అది జరగకూడదు అని చెప్పని ఆంక్షలు పెడుతుంటే చైనా వాళ్ళు ఏం చేస్తున్నారు తెలివిగాను మెక్సికోలో ఫ్యాక్టరీలు పెట్టారు మెక్సికో సంతోషంగా ఆహ్వానిస్తుంది ఏ దేశమైనా విదేశీ పెట్టుబడులను ఆహ్వానిస్తుంది మనం కూడా ఎవరినైనా పెట్టుబడులు పెడతామంటే మనం సంతోషంగా రమ్మని చెప్పంటాం ఆ దేశంలోకి కాబట్టి చైనా వస్తువులు చైనా నుంచి రాకుండా మెక్సికో నుంచి వస్తున్నాయి ఈ రెండు కారణాలుగా ఆయన గట్టిగా విరుచుకుపడుతున్నాడు మూడో దానికి కోపం ఏమిటంటే దానికి కొంత ఆధారాలు కూడా ఉన్నాయి అమెరికా ఇవాళ ప్రపంచంలో మాదక ద్రవ్యాలు ఈ డ్రగ్స్కి ప్రపంచ క్యాపిటల్ అయిపోయింది డిమాండ్ అక్కడ విపరీతంగా ఉన్నది కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం సిద్ధంగా ఉన్నారు అక్కడ జనం కొంటం కోసం చెప్పని మత్తుకి అలవాటు పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు బానిసలు అయిపోయినారు అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి వాళ్ళకి సముద్రం నుంచి రావడం చాలా కష్టం భూభాగం నుంచి మెక్సికో నుంచి వస్తున్నాయి ఎప్పుడైతే దీనిలో కొన్ని కోట్ల డాలర్ల లాభం ఉన్నదో కార్టెల్స్ బలమైన సంఘటన నేరస్తున్నాం గతంలో మాఫియాలు అనేవాళ్ళం ఈ మాఫియాలు డ్రగ్ కార్టెల్స్ అంటాం వాళ్ళు వందల బిలియన్లు డాలర్లు డబ్బులు చేసుకుంటున్నారు అంత డబ్బులు ఉన్నాయి కాబట్టి విపరీతమైనటువంటి హింస నేరాలు మామూలు నేరాలు కాదు వస్తే వాడిని సఫా చేయటమే దారుణంగా ఉండదు కాబట్టి వాడిని అరికట్టాలని చెప్పన్నా కూడా దక్షిణ బార్డర్ ముఖ్యంగా మెక్సికో బార్డర్తో ఒకటి ఇమిగ్రెంట్స్ రాకుండా ఆపాలి రెండు ఇది డ్రగ్స్ రాకుండా ఆపాలి అందుకనే ఆయన డ్రగ్ కార్టల్స్ని టెర్రరిస్టులుగా ప్రకటించాడు అప్పుడు అమెరికన్ చట్టం కింద చాలా అధికారాలు వస్తాయి రాష్ట్రపతికి అవసరమైతే మెక్సికోలోకి తన సైన్యాన్ని పంపించి దాడులు చేసి వాళ్ళని చంపే హక్కు కూడా వస్తుంది అన్నమాట అంచేత మెక్సికో విషయం ప్రత్యేకం కానీ మొత్తం మీద ఖచ్చితంగా ఆయన చైనా మీద కానీ చివరికి వీలుంటే అవసరమైతే మన మీద కానీ ఆయన అవసరమైతే టారిఫ్లు పెడతాడు ఎందుకంటే మనతో ఉదాహరణకి పెద్ద లాగా కాకపోయినా మనకు కూడా పదిహేను ఇరవై బిలియన్ ఇరవై ఇరవై ఐదు బిలియన్ డాలర్లు ముప్పై బిలియన్ డాలర్లు మనకి సర్ప్లస్ ఉన్నది అమెరికా ఒక్కటే పెద్ద దేశం భారతదేశం ట్రేడ్ సప్లస్ ఉన్న దేశం అమెరికా ఒక్కటే పెద్ద దేశాల్లో ముప్పై ఐదు బిలియన్ డాలర్లు చైనాతో మనకి తొంభై వంద బిలియన్ డాలర్లో లోటు ఉన్నది అమెరికాతో ముప్పై ముప్పై ఐదు బిలియన్ డాలర్లో సర్ ఉన్నది ఆయనకి ఎక్కడ ఏ దేశానికి తన దేశంతో వాణిజ్యంలో మిగులున్నా సరే ఆయన వెంటనే అక్కసు వాడు వస్తువులు మన దగ్గర అమ్ముకుంటున్నాడు మనం అమ్మలేకపోతున్నాం అని చెప్పని హార్లీ డేవిడ్స్ అని ఒక కంపెనీ ఉంది ట్రంప్ రెండు మూడు సార్లు దాని గురించి ప్రస్తావించారు ఈ మోటార్ సైకిల్ నడుపుతారు అవి ఏమిటో నాకు తెలియదు కానీ కొంచెం కొర్రాలు కొందరు మోజు ఖరీదైనటువంటివి మన వాళ్ళు ఖరీదైన వస్తువుని మన దేశంలో లగ్జరీ ట్యాక్స్ చాలా ఎక్కువ పెడతాం ఆయన రెండు మూడు సార్లు ప్రస్తావించాడు ఇండియా టారిఫ్ కింగ్ చూడండి హార్డ్రిడ్స్ మోటార్ మోటార్ సైకిల్ మీద టారిఫ్ పెట్టాలని చెప్పని అలాంటి విషయాల్లో మనం కొంచెం సామ్యంగా పెద్ద నష్టమే లేదు ఆయనకి ఏదైతే గట్టిగా బొర్రలో ఉందో దాన్ని తగ్గించేసుకోవాలి